మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క కృపయు సమాధానము కూడేసిన అందరూ నిండుగా మెండుగా ప్రభు ప్రసాదించును గాక.
ఆమేన్.
ఆమేన్. పరిశుద్ధ గ్రంథం నుంచి దీని యొక్క వాక్యము పట్టించుకుందాం. కొరింథీయులు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం.
దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగుజేయును. ఈ మారు మనసు దుఃఖము పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగుజేయును.
చాలండి. ప్రియమైన దేవుని పిల్లారా, ఇక్కడ రెండు రకాలైనటువంటి దుఃఖాలు మనం చూస్తూ ఉన్నాం. ఒకటి దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగు చేస్తుంది.
కలుగుజేయును.
దైవ చిత్తాను అంటే దేవుని యొక్క ఇష్టానుసారముగా ఉన్నటువంటి దుఃఖం.
దేవుని
అంటే నేను దేవుని ఇష్ట ప్రకారంగా ఉండలేకపోతున్నా, దేవునితో సహవాసం సరిగ్గా చేయలేకపోతున్నా, నేను దేవుడు అనుకున్న రీతిగా ఉండలేకపోతున్నా అన్న దుఃఖం ఉంటుంది.
చేయలేక
అంటే పర్ఫెక్షన్ అన్నమాట. అంటే ఏంటి, చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటే కంపారిజన్ విత్ అదర్స్ మనం ఎప్పుడు చేసుకుంటూ ఉంటాం. ఎవరైనా మనకంట బాగా చదువుతున్నారు అనుకోండి, నేను వాళ్ళ చదవలేకపోతున్నా. మనకంట బాగా పాటలు పాడారనుకోండి, నేను వాళ్ళలాగా పాడలేకపోతున్నా. మనకంట bible బాగా చదువుతున్నారు అనుకోండి, నేను వాళ్ళలాగా చదవలేకపోతున్నా.
చదవలేకపోతున్నా.
మనకంట bible బాగా సువార్త ప్రకటించగలుగుతున్నారు అనుకోండి, నేను వాళ్ళలాగా చేయలేకపోతున్నా అని ఏం కలుగుతుంది?
ప్రకటించు బాధ.
దుఃఖం కలుగుతుందా లేదా? ఈ దుఃఖము దైవ చిత్తానుసారమైన దేవునికి సంబంధించినటువంటి దుఃఖం, అంటే ఆత్మీయమైనటువంటి దుఃఖము మనని మారు మనసు కలుగజేస్తుంది. ఎలాంటి మనసు అంటే అండి? మారు మనస్సు. ఆ మారు మనస్సు ఏంటి అంటే లోక సంబంధమైనది విడిచిపెట్టి దైవ సంబంధమైనది కలిగి ఉండటమే ఆ దుఃఖానికి ఉన్నటువంటి మూల అర్థమై ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లరా, మన దుఃఖము ఏ దుఃఖం అయి ఉంది? లోక సంబంధమైన దుఃఖం అంటే మరణం కలుగజేస్తుంట. చాలామంది దుఃఖాన్ని దిగమింగుకోలేక చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. భరించలేరు అన్నమాట ఆ దుఃఖాన్ని, భరించలేరు ఆ బాధని, భరించలేరు ఆ యొక్క మరి మానసిక వ్యధను. ఏం చేస్తారు? ఇక చావే శరణ్యం అనుకుంటూ చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అప్పులు చేసి, అప్పు చేస్తే దుఃఖమా కాదా? అప్పు తీర్చాలా? తీర్చేవాడు ఎవడో కూడా వెనకాల లేడు, సాయం చేసేవాడు ఎవరో లేరు. అప్పు చేసినప్పుడు బాగానే ఉంది, కానీ అప్పు తీర్చేటప్పుడు మాత్రం ఏమైపోతుంది? కష్టంగా అనిపిస్తుంది, దుఃఖం అనిపిస్తుంది, వేదన అనిపిస్తుంది. అప్పుడు ఆ మనిషి దాని నుంచి బయటపడలేక చచ్చిపోతే ఈ మానసికమైన వేదన, అప్పుల బాధ ఏమైపోద్ది? నివారణ అయిపోతుంది అనుకొని ఆ మనిషి చచ్చిపోతాడు. కొంతమంది ఫెయిల్యూర్ అయితే చాలు చదువులో, మరి చూస్తాం ప్రతి ఏడాది కూడా 10th class result వస్తుంది, రిజల్ట్లో ఎవరో ఒకటి చచ్చిపోతాడు ఎక్కడొకడు.
అవుతుంది.
ఆల్ ఓవర్ ఇండియాలో అది సిబిఎస్సి కావచ్చు, ఐసిఎస్సి కావచ్చు, హెచ్ఎస్సి కావచ్చు, ఎస్ఎస్సి కావచ్చు, స్టేట్ బోర్డు కావచ్చు.
ఎక్కడొక్కడ
ఎవడో ఒక్కడు కానీ ఇద్దరు కానీ ఏమవుతారు? మానసికంగా బాధపడి చచ్చిపోయిన వాళ్ళు, ఆత్మహత్య చేసుకున్న పిల్లలు ఉన్నారు, ఇంటర్మీడియట్ పిల్లలు ఉన్నారు, డిగ్రీ పిల్లలు ఉన్నారు. ఫీజులు కట్టట్లేదని వేధిస్తే కూడా పైనుంచి దూకి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
చచ్చిపోవాలి ఉన్నారు.
ఏం దుఃఖం అండి ఇది? శరీర సంబంధమైన దుఃఖము మరణము కలుగు చేస్తుంది. ఆత్మానుసారమైన దుఃఖము జీవము అయి సమాధానమై ఉంటుంది.
సమాధానం సమాధానమై ఉన్నది.
రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో మనకు ఉంటుంది. రెండు రకాల దుఃఖాలు ఉన్నాయి అక్కడ, శరీరానుసారమైన దుఃఖము,
ఆత్మానుసారం.
ఆత్మానుసారమైన దుఃఖం.
ఆత్మానుసారమైన దుఃఖం. మనకి ఏ దుఃఖం ఉంది?
శరీరం.
శరీరానుసారమైన దుఃఖం అంటే ఏంటంటే శరీర కోరికలు నెరవేరకపోతే వచ్చే దుఃఖాన్ని ఏమంటారు?
శరీరం.
శరీరానుసార దుఃఖం. మనం ఎన్నో అనుకుంటాం, అవి నెరవేరవు. నెరవేరకపోయేసరికి ఏమనుకుంటాం? బాధపడుతూ ఉంటాం. అయ్యో నేను అనుకున్నది జరగలేదు, నేను అనుకున్నట్టుగా చేయలేకపోతుంది, నేను అనుకున్నట్టుగా నా పెర్ఫార్మెన్స్ లేదు అని. కనుక ప్రతి దాంట్లో పోటీతత్వం ఉంది, ప్రతి దాంట్లో కాంపిటేటివ్గానే ఉంది, ప్రతి దాంట్లో కూడా మనిషి ఏం చేయాలి? ఇన్నోవేటివ్గా, న్యూగా మారుతానే ఉండాలి. అది లోకమైనా పరలోకానికైనా మనిషి తన్ను తాను ఏం చేసుకోవాలా? మార్చుకోవాలి. లోకం దృష్టిలో మరి సక్సెస్ అవ్వాలంటే లోకరీతిగా మనుషుడు ఏమవ్వాలా? అవలంబించాల్సినటువంటి కొన్ని సూత్రాలు పాటించాలా. ఆత్మీయంగా ఎదగాలనుకుంటే ఆత్మీయంగా కొన్ని సూత్రాలు ఏం చేయాలా? పాటించాలా. ప్రతి ఒక్కడు కూడా భూమి మీద ఉన్న ప్రతి మనుషుడు కూడా దేవుడు జ్ఞానం ఇచ్చాడు అందరికీ కూడా. ఏ జ్ఞానం అంటే అది? వివేచించే జ్ఞానం ఇచ్చాడు. వివేచించడం అంటే అర్థం ఏంటి? ఇది ఏమిటి అని ప్రశ్నించుకొని, తెలుసుకొని, దాన్ని రీసెర్చ్ చేసుకొని మనం చేయడం జరుగుతుంది. ప్రియమైన దేవుని పిల్లారా, చాలా సందర్భాల్లో మనము ప్రతీది పరీక్షిస్తూ ఉంటాం. మీరు ఇప్పుడు దారిలో వచ్చినప్పుడు ఎన్ని విషయాలు గమనించి వచ్చారు అంటే, చాలామంది చర్చి తలంపు మీద వచ్చేసాం కానీ దారిలో ఏమీ చూడలేదండి, గమనించలేదు అని అంటారు. అంతేనా కాదా?
అంతే.
ఏం గమనించలేదంట? ఏది గమనించలే, డైరెక్ట్గా ఏం చేస్తాం, వచ్చేస్తాం. కానీ రీసెర్చ్ మెథడ్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ప్రతీదీ గమనిస్తారు.
గమనిస్తారు.
అంటే నీకు వచ్చే గాలి కూడా, గాలిలో కూడా వచ్చేటువంటి స్మెల్ కూడా ఏం చేస్తాడు?
గమనిస్తారు.
గమనిస్తాడు. అది పొగ స్మెల్లా, లేదంటే ధూళి స్మెల్లా, లేదంటే ఏదైనా కాల్చుతున్నటువంటి స్మెల్లా అనేది ఏం చేస్తాడు?
లేదా కాదు స్మెల్ గమనిస్తారు.
గమనిస్తాడు. కొంతమంది ఏం చేయరు, పట్టించుకోరు. అలాగే మనం మంచినీళ్ళు తాగుతాం, నీళ్ళకి రుచి ఉందండి? నీటికి రుచి ఉందా? రుచి లేదు, కలర్ లేదు, ఏమీ లేదు దానికి. కానీ దాన్ని ఏం చేస్తాం మనం?
కానీ నీటిని కూడా ఆస్వాదించుకుంటూ తాగొచ్చు. నీటిలో ఏది లేకపోయినా సరే ఏముంది, అది ద్రవం గనక నీ నోటిలోకి వెళ్ళగానే చల్లగా ఉంటే నీళ్ళు హాయిగా ఉంటుంది, వేడిగా ఉంటే సురుక్కుమని అంటది. అవునా కదా? ఇవన్నీ కూడా మనం ఏం చేస్తామండి, గమనిస్తూ ఉన్నాం. మన దుఃఖం ఏంటనేది మనం తెలుసుకోవాలి. ఈరోజు మన టెస్ట్ ఏంటంటే, which kind of sadness we are having in our life. ఎలాంటి దుఃఖం మనలో ఉంది? పరలోక సంబంధమైన దుఃఖం ఉందా? ఆత్మీయ సంబంధమైన దుఃఖం ఉందా? లేదా దేవునిలో ఎదగలని దుఃఖం ఉందా? లేదంటే దేవునిలో కాకుండా లోకంలో ఎదగలేకపోతున్న దుఃఖం ఉందా అనేది మనం ఏం చేయాలి, మనకు మనమే పరీక్షించుకోవాలి. కానీ మనకి 100% అండి మనకున్న దుఃఖం అంతా లోకమే. అనుకున్న పనులు జరగట్లా, పిల్లలకి పెళ్ళిళ్ళు కావట్లా, ఉద్యోగాలు రావట్లేదు, అలా ఇంకేం చెప్పండి, అనుకున్నది ఏది సాధించలేకపోతున్నాం, ఇల్లు కట్టాలనుకుని ఇల్లు కట్టలేకపోతున్నాం. ఏమున్నాయి లేవు ఇవన్నీ కూడా దుఃఖాలు అండి. ఇవన్నీ కూడా దుఃఖాలు అన్నమాట. గౌతమ బుద్ధుడు అంటాడు అన్నమాట, కోరికలే దుఃఖానికి కారణాలు అని. మరి మనిషి కోరిక లేకపోతే బతుకుతాడా భూమి మీద? బతకాలని కోరుకున్నాం కనుక బతుకుతున్నాం అందరూ. బ్రతకాలని ఆశ లేకపోతే ఆయన బతుకుతారా? బ్రతకడు. కనుక దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుతును.
సఫలపరచుదును.
కోరిక ఎవరు సిద్ధింపజేస్తారంటండి?
దేవుడే
దేవుడే సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుస్తారు.
సఫలపరుస్తాడు.
అయితే ఏం చేయాలా?
దేవుని రాజ్యాన్ని వెతుకు
మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికితే ఆయన ఏం చేస్తాడు?
ఇస్తాడు.
నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన నెరవేర్పు చేస్తాడు. మనం చెయ్యాల్సిందేమో చెయ్యం, కావాల్సిందేమో రావట్లేదని ఏం చేస్తాం? బాధపడుతూ ఉంటాం. కనుక మరి ఒకడు అంటాడు, ఒక అతను అంటే గోల్డ్ వ్యాపారి అంటాడు, డబ్బులు ఊరికనే రావు అని. కానీ ఊరికనే వస్తాయి డబ్బులు? కష్టపడితేనే డబ్బులు వస్తాయి, కష్టపడితేనే వ్యవసాయంలో ధాన్యము వస్తుంది, ఫలాలు వస్తాయి. ఏది కూడా కష్టం లేకుండా భూమి మీద ఏది సాధించడం అనేది అసాధ్యము. ఏమంటే ప్రార్థన చేస్తే అవుతాయా కార్యాలు? పని చేస్తేనే, ప్రార్థన చేస్తేనే దేవుడు కార్యాలు చేస్తాడు. ఇప్పుడు ఏలియా గారు వర్షం కురవకున్నట్టు ప్రార్థన చేస్తారు, వర్షం అయిపోయింది 3.5 సంవత్సరాలు. మళ్ళీ వర్షం కురవాలంటే ఏం చేస్తారంటండి ఆయన? కొండెక్కాడు అంటండి. అవసరమా? ఎక్కడున్నాడు? ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయొచ్చు కదా. ఏమెక్కాడంటండి? గిరి కొండెక్కి అక్కడికి వెళ్ళి అలాగ ప్రార్థన గోజాడుతూ ఉన్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అంత కష్టపడ్డాడు కనుక మళ్ళీ వర్షం ఏం చేసిందంట? మనం అనుకుంటాం పెద్ద మేఘం వచ్చి కమ్మేయాలనుకుంటాం, కానీ అక్కడ ఎంత వచ్చిందంటండి?
అరచేతి.
అరచేంత మేఘం వచ్చి పెద్ద వర్షం పడిందంట. అంటే దేవుడు చేసే కార్యాలు అలా ఉంటాయి. మనం అనుకునేది ఒక రకం అయితే దేవుడు అనుకునేది ఇంకో రకంగా ఉంటుంది. కనుకనే మన దుఃఖం ఎలా ఉండాలి?
ఆత్మానుసారమైన
ఆత్మానుసారమైనటువంటి దుఃఖమై ఉండాలి. దేవునిలో ఎదగాలన్న దుఃఖం ఉండాలి. ఒకసారి మనకు మనమే పరీక్షించుకుందాం, మనం దేవుల్లో ఎంత ఎదిగాము అని మీకు మీరు ఏం చేసుకోవాలా? ఒకసారి మార్కులు వేసుకోండి. మార్కులు వేసుకుంటారా మీకు మీరు? ఎంత మార్కులు వేసుకోవచ్చు అంటే 1 నుంచి 100 వరకు వేసుకుందాం. 1 నుంచి 100 వరకు. దేవుడు నమ్ముకున్న కానించి నా విశ్వాసం పెరిగిందా తరిగిందా చెప్పాలి. ఎవరు? దమయంతమ్మ గారు. విశ్వాసం పెరిగిందా తరిగిందమ్మా? పెరిగింది కదా. విశ్వాసం పెరిగింది. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత పరిశుద్ధత పెరిగిందా తరిగిందా? పరిశుద్ధంగా ఉండడానికి పెరిగింది కదా. న్యాయంగా ఉండడం పెరిగిందా తరిగిందా?
పెరిగింది.
నీతిగా ఉండడం పెరిగిందా తరిగిందా?
పెరిగింది.
దుర్భాషలు ఆడడం తరిగిందా పెరిగిందా?
తరిగింది.
తరిగింది. ఏది తరగాల? ఒకటి తరగాల, ఇంకోటి పెరగాల.
పెరగాల.
అంటే దేవుడు సన్నిధికి రావడం వలన మారు మనస్సు. ఇక్కడ ప్రత్యేకంగా దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే మారు మనస్సు దుఃఖము. ఇది ఏ దుఃఖం అంటే అండి? మారు మనస్సు కలుగు చేసేటువంటి దుఃఖము. ఇప్పుడు మనం ఇంట్లో పిల్లలకు పనిష్మెంట్ ఇస్తే మారుతాడా, లేకపోతే మారుతాడండి?
6.
మారుతాడా? ఇప్పుడు ఒకసారి తప్పు చేస్తాడు, ఊరుకుంటాం. రెండోసారి సేమ్ తప్పు అదే చేశాడు అనుకుని ఏం చేస్తారు?
గర్తిస్తాం.
ఆ రోజు గద్దించడం జరుగుతుంది, తిట్టడం జరుగుతుంది, రెండు పీకడం కూడా జరుగుతుంది.
కొట్టడం.
తర్వాత వాడు రియలైజ్ అవుతాడు, కూర్చొని ఆలోచిస్తాడు, నా మమ్మీ మా డాడీ ఎందుకు కొట్టారు నాకు అని. మంచోడైతే ఆలోచిస్తాడు, చెడ్డ పిల్లోడైతే ఏం చేస్తాడు? మనకి చుక్కలు చూపిస్తాడు రివర్స్. అంటే ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారండి. మనం 10th class పిల్లోడికి సెల్ ఫోన్ లాక్కుందంట వాళ్ళ అమ్మ, ఇంట్లో పగలగొట్టేసాడు సామాన్లన్నీ కూడా. ఇంట్లో సామాన్లు, టీవీలు అన్నీ పగలగొట్టాడు. అంటే వాడిని ఎలా పెంచారు? వాడి ఇష్టానుసారంగా పెంచారు, కానీ వాళ్ళ ఇష్టానుసారంగా పెంచలే. పిల్లల్ని తల్లిదండ్రులు ఎవరి ఇష్టానుసారంగా పెంచాలా?
తల్లిదండ్రులు ఇష్టం.
ఏమంటే ఎప్పుడు కూడా పిల్లల్ని పెంచేటప్పుడు చాలా జాగ్రత్తగా పెంచాలి. అందులో క్రైస్తవ పిల్లల్ని మరీ జాగ్రత్తగా పెంచాలి. మీకు బయట పిల్లలకి వాళ్ళు పర్లేదు బాగానే పెంచుతున్నారు, కానీ క్రైస్తవ పిల్లలకి సాతానుగాడు అనేవాడు ఒకడు ఉన్నాడు, విరోధి. వాడు పట్టుకొని ఏం చేస్తాడు? వాళ్ళకి ఎక్కడికో లాక్కెళ్తాడు, ఏదేదో చేయిస్తాడు, ఏవేవో అబద్ధాలు ఆడిస్తారు, ఎన్నో రకాలుగా వాళ్ళని నాశనం చేయడానికి చూసేవాడు ఎవరండి?
సాధన.
అపవాది అయినటువంటి సాతాను. కనుక పిల్లల్ని ప్రార్థనలో మోకరింప చేయడం నేర్పించాలా? చిన్నప్పటి నుంచి bible చదవడము నేర్పించాలా? వాళ్ళకి ఏది అవసరమైనా నేను కొనిస్తానని అనడం కాదు, ఫస్ట్ దేవుణ్ణి అడుగు, ప్రార్థన చెయ్యు.
చెయ్యి.
ప్రార్థన చేస్తే దేవుడే ఏం చేస్తాడు?
ఇస్తాడు.
మమ్మల్ని ప్రేరేపించి నీకు కొనిపించేటట్టు చేస్తాడు, లేకపోతే నీకు ఇంకో రకంగా దేవుడు ఇయ్యొచ్చు అని ఏం చేయాలా?
ఇస్తాడు.
ఎంతసేపు దేవుడు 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 అని దేవుడి గురించే నేర్పించాలా, విశ్వాసాన్ని నేర్పించాలా, భక్తిని నేర్పించాలా, క్రమశిక్షణ నేర్పించాలా. ఇలా నేర్పించినప్పుడు పెద్దవాడైనప్పుడు దాని నుండి ఏం చేయడు?
తొలగిపోడు.
తొలగిపోడు. bible చెప్తుందా? నేను చెప్తున్నాను.
bible
బాల్య దినముల యందు సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నాడు.
సృష్టికర్తను స్మరణ చేసుకో.
కానీ మనం ఏం చెప్తాము? అరే చిన్నప్పటి నుంచి ఎందుకు లేరా దేవుణ్ణి నమ్ముకోవడం, బాప్తిసం తీసుకోవడం, భక్తిగా ఉండడం, కొంచెం పెళ్ళి అయ్యే టయానికి బాప్తిసం తీసుకుందులే అని కొంతమంది చెప్పే తల్లిదండ్రులు ఉండకపోవాలా?
యేసు
ఉన్నారా లేదా? ఉన్నారు. సినిమాలు చూడు, షికారులు చూడు, ఫ్రీడమ్గా లైఫ్ని ఏం చెయ్యు, ఎంజాయ్ చెయ్యి అనే వాళ్ళు చాలామంది పేరెంట్స్ ఉన్నారు.
ఎంజాయ్ చెయ్యి. ఉన్నారు.
కరెక్ట్ అంటారా? వాళ్ళకే లేదు భక్తి అయితే. వాస్తవానికి తల్లిదండ్రులు భక్తి పరులు అయితే పిల్లలు భక్తి పరులు అవుతారు. తల్లిదండ్రులు భక్తిహీనులు అయితే పిల్లలు కూడా ఏమవుతారు?
భక్తిహీనులు.
భక్తిహీనులే అవుతారు. ప్రార్థన జీవితం వాళ్ళు లేకపోతే వాళ్ళ ప్రార్థన జీవితము రాదు. మన చూసి వాళ్ళు నేర్చుకుంటాడు. ఒక నాన్న అంటున్నాడు అంట, కొడుకు దొరక్క దొరక దొరికాడు, ఏంటి సిగరెట్ తాగుతూ. వాళ్ళ నాన్న వచ్చి షర్ట్ పట్టుకుని లాక్కొచ్చాడు, ఎరా పిచ్చేసలు వేస్తున్నావా, సిగరెట్ తాగుతావా అని ఏం చేశాడు? కొడుతుంటే నాన్న ఆగు అన్నాడు. నేను తాగింది ఒకటే, కానీ నువ్వు రోజు పెట్లు పెట్లు తాగేస్తున్నావు అన్నాడు. నువ్వు ముందు మానేసి నాకు చెప్పు, అప్పుడు మానేస్తాను అన్నాడట. అంటే ఇప్పుడు ఏంటి, ఎవరిని చూసి నేర్చుకున్నాడు?
తండ్రిని చూసి.
నాన్న చూసి కొడుకు తాగుతుంటే కొడుకుని తండ్రి కొట్టగలడా? ఎప్పుడైతే తండ్రిని ప్రశ్నించాడో ఉల్టా, ఆ తండ్రి ఏం చేయలేకపోయాడు? మానలేడు. తను మానితే కదా తను మానిపించగలడు. ముందు నువ్వు మారు, తర్వాత నేను మారుతాను అన్నాడంట. ఇప్పుడు అలా ఉంది పరిస్థితి అంతా కూడా. మనం భక్తిగా, మనం క్రమశిక్షణగా, మనం కరెక్ట్గా దేవునిలో ఉండి దైవ చిత్తానుసారంగా మనం నడిస్తే, మనకు మారు మనసు ఉంటే మన బిడ్డలకు ఏం నేర్పించగలం? మారు మనసు గూర్చిన విషయాన్ని నేర్పించగలం. వాళ్ళని మార్చగలుగుతారు. కనుక మనం మారకుండా మన సమాజాన్ని మార్చలేము.
మార్చడం
మనం సరిగ్గా లేకుండా ఇతరులను సరిచేయలేము. అది ఎవరికి సాధ్యమో కాదు.
కాదు.
ఫస్ట్ మనం సాధ్యమైనంత వరకు మనం మార్పు చెంది, ఇప్పుడు మనం మోకరించడం మనకు అలవాటైంది అనుకోండి, మన పిల్లలు కూడా సరదాగా ఏం చేయాలి? ఒక 10 నిమిషాలు మోకరించి, అంటే వాళ్ళని అంతగా బలవంతం చేయకూడదు. మళ్ళీ పిల్లలు మీరు గంట మోకరించగలరు, వాళ్ళు ఏం చేయగలరు?
చేయాలి.
5 నిమిషాలు మోకరించడం కష్టం. అయితే వాళ్ళకి ఏం చేయాలంటే నువ్వు వెళ్ళిపోదువు కానీ ఏం చేయాలా? నిదానంగా దేవుడి గురించి వాళ్ళకి ఎలా అయితే గోరుముద్దలు చిన్నప్పుడు తల్లి తినిపిస్తుందో గోరుముద్దలాగే చిన్న చిన్నగా వాళ్ళని ఏం చేయాలా? We need to turn them into the Christ. క్రీస్తులోనికి వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేయాలి. ఒక 5 నిమిషాలు నా కోసం మోకరించి ప్రార్థన చేసుకోండి అని ఏం చేయాలా? వాళ్ళు ప్రార్థన రాకపోతే తల్లి ప్రార్థన చేస్తూ వాళ్ళ చేత చేయిస్తే ప్రార్థన వస్తుందా రాదా?
నేర్పించు. వస్తాను.
అధ్యాయం మొత్తం చదవక్కర్లా, ఒక 10 వచనాలు చదువు అని ఏం చేయాలా? 10 వచనాలు అంటే ఇలాగా ఒక 21 డేస్ వాళ్ళని మీరు కానీ నడిపించగలిగితే 22వ రోజు no need to say anything, మీరు చెప్పాల్సిన అవసరమో లేదు. He will automatically come. వాడు ఏమంటాడో తెలుసా? ఈరోజు నేను పాట పాడతా అంటాడు, నేను bible పూర్తి అధ్యాయం చదువుతా అంటాడు. ఇంకేం చెప్తాడు తెలుసా? ఈరోజు bible లో ఉన్న వర్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటాడు. ఇంట్రెస్ట్ కలిగిందా లేదా? పెరుగుతుందా లేదా? అంటే మన పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయకపోతే they never be succeed in their life. వాళ్ళు దేవుళ్ళు ఎదగాలంటే మనం నడిపించాలి. మనం నడిపించకుండా వాళ్ళు నడవరు. వాళ్ళకి ఇష్టం ఉంటే చేస్తారు, ఇష్టం ఉంటే వస్తాడు, ఇష్టం ఉంటే పాడతాడు అన్నట్టు ఉండకూడదు మన జీవితంలో. ఏం చేయాలి?
ప్రోత్సహించు.
మనం ప్రోత్సహించాలి. దేవుడు చెప్తున్న తల్లిదండ్రులకి కూర్చున్నప్పుడు, లేచినప్పుడు, నడిచినప్పుడు, పండుకున్నప్పుడు ఏం చేయండి?
దేవుడి గురించి చెప్పండి.
దేవుడి గురించి చెప్పండి. ప్రతి దానికి కూడా we should make them to depend on God. దేవుడి మీద ఆధారపడేటట్టుగా వాళ్ళని చేయాలి.
చేయాలి.
మన మీద ఆధారపడేటట్టుగా చేసుకోకూడదు. ప్రతిదీ డాడీని అడుగు అని అనకూడదు. ఎవరిని అడగాల?
దేవుడు
హెవెన్లీ ఫాదర్ని అడగమని చెప్పాలా. నీకేమైనా అవసరం అయితే ఎవరి దగ్గరికి వెళ్ళి అడుగు?
దేవుడు
దేవుడి దగ్గరికి వెళ్ళి అడుగు. మోషే గారు ఎవరికి అడిగారు? దేవుడిని అడిగితే ఇజ్రాయెల్ పక్షంగా ఏం చేశాడు దేవుడు? సాయం చేశాడు. కనుక ప్రతిదీ కూడా దేవునికి చెప్పి చేయాలి, దేవునికి చెప్పి వెళ్ళాలి. రోజు కూడా ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏం చెప్తారు? అమ్మా వెళ్తున్నాను, డాడీ వెళ్తున్నా, బాయ్ అని నేను చెప్తాను లేదా?
చెప్పండి.
దేవుడు చెప్తారా లేదా? దేవా వెళ్తున్నాను, నువ్వు నాతో ఉండు అని చెప్పాలి. బాయ్ చెప్పకూడదు. బాయ్ చెప్తే ఆయన వెళ్ళిపోతే మన పని అయిపోద్ది. సో దేవుడికి ఎప్పుడు బాయ్ చెప్పమాకండి. దేవుడికి ఎప్పుడు ఏం చెప్పండి? Welcome చెప్పండి. నాతో 24/7 నువ్వు ఉండు ప్రభు అని ఏం చేయాలా? నాతోనే ఉండు, నాతోనే ఉండు, నాతోనే ఉండు అని ఎప్పుడు ఏం చేయాలా? దేవుణ్ణి నీతోనే, నువ్వు దేవుడితో ఉండాలి, దేవుడు నీతో ఉండేటట్టుగానే నువ్వు ఉంటే నీకు ఎటువంటి లోటు, ఎటువంటి కష్టం, ఎటువంటి ఇబ్బంది రానివ్వకుండా కంటికి కంటి రెప్పలా కాపాడుకునేది ఎవరండి అంటే నీ దేవుడు. అందుకని ముదిమి వచ్చు వరకు చంకన పెట్టుకుని వాడిని ఎత్తుకుని వాడను నేనే.
ఎత్తుకుని వాడు నేనే.
ఆయనే. ఇంట్లో అందరూ దించేస్తారు నిన్ను. ఇప్పుడు కొంచెం బరువు అయ్యాడు అనుకో, ఒక సంవత్సరం బరువు అయింది అనుకోండి, ఏ దిగరా నడుము లాగేస్తున్నాను, ఏం చేస్తారు? పిల్లల్ని దించేస్తారు. కానీ ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని వాడు నేను, చంకన పెట్టుకుని వాడు నేనంటే ఎవరు? Who will take care of us until the last day of our breath in this world? ఈ లోకంలో మనకి తుది శ్వాస వరకు కంటికి రెప్పలా కాపాడేటువంటి తల్లి కన్నా తండ్రిని మించినటువంటి ప్రేమ దేవుని ప్రేమ. అటువంటి దేవుడు మనతో ఉన్నాడు అని అనుకుంటే ఆయన ఉంటాడు. నీ విశ్వాసం బట్టి దేవుడు కలిగి ఉండాలి. లేడంటే ఉండడు, ఉన్నాడంటే ఉంటాడు. నీవు దేన్ని నమ్మితే అదే. దేవుడు నాతో ఉన్నాడు అని అనుకుంటే నేను ప్రతి విధమైనటువంటి అపాయాల నుంచి ఎవరు తప్పిస్తారు? దేవుడు తప్పిస్తాడు. దేవుడు నాతో లేడు అంటే ఆ రోజు నుంచి శ్రమ నీకు అధికమవుతుంది కానీ తరగదు. కనుక ఎవరితో ఉండాలి మనం? దేవునితో ఉండడము అన్నిటికన్నా శ్రేయస్కరం. చాలామంది లోకంలో టైం పాస్ చేస్తూ ఉంటారు, కానీ ఎవరితో స్పెండ్ చేయాలి టైము? టైం దొరికింది అంటే ఓపెన్ the Bible, దేవుని వాక్యం చదవండి, దేవుని పాటలు, చక్కని పాటలు వినండి, లేకపోతే పాడండి. దేవుణ్ణి ఏం చేయండి? స్తుతించండి, దేవుణ్ణి ఘనపరచండి. మోకరించి కాసేపు నీ బాధలన్నీ ఎవరు చెప్పుకోండి? దేవునికి చెప్పుకోండి. ఎంత బాగుంటుందో తెలుసా? ఎంత హాయిగా ఉంటుందో తెలుసా? ఏమంటే లోకంలో ఎవరు చెప్పినా మన బాధలు పెంచుతారు తప్ప తెంచేవారు ఎవరు కూడా లేరు. కానీ దేవుడి దగ్గరికి వెళ్ళి కాసేపు ఒక అరగంట మోకరించి కష్టమంతా చెప్పుకున్నాం అనుకోండి, నీ భారమంతా ఏమైపోద్ది? దిగిపోద్ది. అప్పుడు ఎలా ఉంటుందంటే నీ మనసు అంతా హాయిగా ఉంటుంది, నెమ్మదిగా ఉంటుంది. అమ్మయ్య, నేను ఆ దేవుడికి అన్ని చెప్పాను, ఇంకా ఆయన చూసుకుంటాడని భరోసాతో ఏం చేయొచ్చు? ఇంక నువ్వు ధైర్యంగా ఉంటావు. సో దుఃఖం తీరిందా లేదా? బాధ తీరిందా లేదా? ఇబ్బంది తీరిందా లేదా? ఎవరి దగ్గరకు పాస్టర్ దగ్గరికి వెళ్ళి చెయ్యేస్తే ప్రార్థన చేస్తే దుఃఖాలు తీరవు. నీవు దేవుని సన్నిధికి వెళ్ళి మోకరిల్లి ప్రార్థన చేస్తే నీ దుఃఖము తీర్చే దేవుడు నీ దగ్గరికి దిగొస్తాడు. అన్న ఆత్మ కుమ్మరింపుతో ప్రార్థన చేస్తుంది, వేదంతో ప్రార్థన చేస్తుంది, బాధతో చేస్తుంది. ఆమె ప్రార్థన చూసినటువంటి ఏలీని యాజకుడు మత్తురాలయ్యనో ఇంత పట్టపగలు ఫుల్లుగా తాగి వచ్చి ఏం చేస్తున్నా, మద్యం సేవించావని అడుగుతున్నాడు. ఆవిడ కోపంతో సమాధానం, నా ఏలినవాడా, నేను మద్యము కాదు, నా ఆత్మను ఏం చేస్తున్నా?
కుమ్మరిస్తున్నాను.
కుమ్మరించి ప్రార్థన చేస్తున్నా. అండ్ ఆత్మను కుమ్మరించి ప్రార్థన చేసింది. రిజల్ట్ వచ్చిందా లేదా?
ఎవరైతే మద్యం సేవించావని కోపం పుట్టించే మాట అన్న అదుపు తప్పకుండా చక్కగా రిప్లై ఇచ్చిన ఆమెకి దేవుడు మరలా ఏడాదికి నీకేం ఇస్తున్నాడు?
కుమారుడు.
కుమారుతో వస్తా, బిడ్డతో వస్తా. దీవించాడా లేదా? ఎక్కడ దొరికింది సమాధానం?
దేవుడి సన్నిధిలో.
దేవుని సన్నిధిలో. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగో రాజు కలగన్నాడు, కలని మర్చిపోయాడు. అక్కడ ఉన్నటువంటి జనాభా అందరూ దుఃఖంలో ఉన్నారు. చాలా బాధ, చాలా దుఃఖం, చాలా వేదన. ఏంట్రా అంటే చంపేస్తానన్నాడు ఎవరు? రాజు, పిచ్చి రాజు అన్నమాట, బుర్ర తక్కువడు. ఏం చేస్తున్నాడంటే కళ ఏమో ఆయనకు అన్నాడు, కళ చెప్పడట, కళ భావం చెప్పమంటున్నాడు. లేకపోతే ప్రతి ఓడి మీద ఏముండవు, తలకాయలు ఉండవని చెప్పాడు. ఇళ్ళని పెంట కుప్పలుగా చేస్తానని చెప్పి డిగ్రీ శాసనాన్ని రూపొందించాడు. వెంటనే మరి ఎంతో పెద్ద మనసు చేసుకొని మరి ఇలాగా జరగడం మంచిది కాదు అని దానియేలు గారు చొరవ తీసుకొని గడువు అడిగి, సమయం అడిగి ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తే రహస్యం బయలుపరిచాడు దేవుడు. కళ ఎవరు చూపించారంటండి? దానియేలుకి దేవుడు కళ బయలుపరిచాడు, చూపించాడు. కనుక దానియేలు ధైర్యంగా ఏం చేశాడండి? కళ చెప్పాడు, కళ భావం చెప్పాడు. ఇక అక్కడ అందరు ఫ్లాట్ అయిపోయారు. ఆయన కళ గుర్తొచ్చేసింది. ఈయన కళ చెప్పగా నీ కళ గుర్తొచ్చింది, రాజు కళ వచ్చింది. ఎక్కడికి వెళ్తే పరిష్కారం?
దేవుడి దగ్గరికి.
దేవుని సన్నిధికి వెళ్తే నిగూఢ సత్యాలు బయటకు వస్తాయి. ఇక మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? మీ జీవితంలో భవిష్యత్తు మీరు తెలుసుకోగలుగుతారు. ఎక్కడికి వెళ్తే?
దేవుడి సన్నిధి.
దేవుని సన్నిధికి వెళ్తే. ఇప్పుడు నీ భవిష్యత్తు ఏంటో మనకు అర్థం కాదు. చాలామంది ఏమనుకుంటారంటే, ఏంటోనండి నా భవిష్యత్తు ఏంటో నాకు అర్థం కాదు.
అర్థం కాదు.
నేను పుట్టించినోడికి తెలుసు నీ భవిష్యత్తు ఏంటో. నీ రాత అంతా ఎవరు రాశారు?
దేవుడే.
ఆయన రాశాడు. నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు నీ గురించి అడుగు, నీ స్టోరీ మొత్తం ఏం జరగబోతుందో ముందు ఏం చేస్తాడు? చూపిస్తాడు. మనకి అంత సత్తా లేదు, అంత విశ్వాసం లేదు, అంత భక్తి లేదు, అంత దేవుడి సహవాసము లేదు.
లేదు.
ఎంతసేపు అయ్యగారు ప్రార్థన చేసేయండి. ఇదే అలవాటు అయిపోయింది మనుషులందరికీ కూడా. ఇప్పుడు ఎవరన్నా యూట్యూబ్లోని బాగా చెప్పినాడు, ప్రార్థన చేసినాడు ఉన్నాడు అనుకోండి, వెంటనే కాల్ నెంబర్ వచ్చిందంటే చాలా మాట ఏం చేస్తారు?
ఫోన్ చేసి.
ఫోన్ చేసేస్తారు. నాకు చేసిన వాళ్ళు కూడా చాలామంది అలాంటి వాళ్ళే చేశారు. ఫోన్ చేసి ప్రార్థన చేయాలంటే, బాబు అరే వాక్యం విని నువ్వు బాగుపడతావు, నేను వాక్యం చెప్తున్నాను, కానీ ప్రార్థన చేయడానికి నువ్వే వెళ్ళి ఏం చేయి, మోకరించి నీ పాపాలు ఒప్పుకొని దేవుడు ప్రార్థన చేస్తే ఏం చేస్తాడు దేవుడు? నీకు ఆన్సర్ ఇస్తాడు. నాకే కాదు, God is for everyone. ప్రతి ఒక్కరికి ఏం చేస్తారు? ఆన్సర్ ఇస్తారు. అయితే ప్రత్యేక సమావేశాలు పెట్టి మిమ్మల్ని ప్రార్థనలో ఎంకరేజ్మెంట్ చేయడానికి కోసమే రెండో శనివారం ప్రార్థన పెట్టడం ఎందుకు అంటే, ప్రార్థన యొక్క గొప్పతనము, ప్రార్థన.